Maratha యోధుడు, మహమ్మదీయ సుల్తాన్లను ఎదిరించిన ధీశాలి, అసమాన ధైర్య సాహసాలకు ప్రతీక హైందవ సామ్రాజ్య స్థాపకుడు ఛత్రపతి శివాజీ మహారాజ్ మూడు వందల తొంభై నాలుగవ జయంతి వేడుకలను ప్రకాశం జిల్లా వ్యాప్తంగా ఘనంగా నిర్వహించారు. జిల్లా వ్యాప్తంగా ఉన్న మరాఠా సోదరులు శివాజీ మహారాజ్ జయంతిని వైభవంగా జరుపుకున్నారు. ఒంగోలు మరాఠీపాలెంలోని శివాజీ మహారాజ్ విగ్రహానికి పలువురు మరాఠీ సంఘం పెద్దలు, ప్రజలు, అభిమానులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఓటమి ఎరుగని ధీరుడు శివాజీ అని కొనియాడారు. ప్రతి మహిళను తన తల్లిగా గౌరవించిన మహోన్నత వ్యక్తి శివాజీ అని చెప్పారు. యుద్ధ తంత్రాల్లో మాత్రమే కాకుండా పరిపాలనా విధానంలో కూడా శివాజీ భారతదేశ రాజుల్లో అగ్రగణ్యుడని కీర్తించారు. ప్రజల కోసమే ప్రభువు అన్న సూత్రం పాటించి ప్రజల సంక్షేమం కోసమే కృషి చేశారని చెప్పారు. యుద్ధ తంత్రాల్లో, పరిపాలనా విధానంలో కూడా శివాజీ భారతదేశ రాజుల్లో అగ్రగణ్యుడని కీర్తించారు. పటిష్టమైన నౌకాదళాన్ని, అశ్విక దళాన్ని ఏర్పాటు చేశారని పేర్కొన్నారు. శివాజీ పరిపాలనా కాలంలో సైనికులే కాక సంఘంలోని అన్ని వర్గాల వారు కోటను పరిరక్షించేవారని తెలిపారు. శివాజీ మరణించే నాటికి మూడు వందల కోటలు ఆయన అధీనంలో ఉండేవని వివరించారు. కొండలపైన ఉన్నత సాంకేతిక విలువలతో దుర్భేద్యమైన కోటలను నిర్మింపచేయటంలో శివాజీ ప్రపంచ ప్రఖ్యాతి చెందాడని వివరించారు. ఎంతో మంది రాజులు, చక్రవర్తులు ఉన్నా వారెవరికీ దక్కని కీర్తి ప్రతిష్టలు శివాజీ మహారాజుకు దక్కాయన్నారు. శివాజీ మహారాజ్ ఆదర్శాలను స్ఫూర్తిగా తీసుకుని ఆయన చూపిన మార్గంలో ప్రతి ఒక్కరూ ముందడుగు వేయాలని కోరారు. కార్యక్రమంలో కాళే వెంకటేశ్వర్లు, దాయండై ప్రభాకర్, సోమాస శివ, జాజం తిరుమలరావు, కాళే సుబ్బారావు, అంబూరు సుబ్బారావు, సోమాస సుభాష్, అంబూరు శ్రీనివాస్, సోమాస శంకర్, దయండై శివ, అంబూరి బ్రహ్మం, కాళే కృష్ణమోహన్, ఛత్రపతి శివాజీ అభిమానులు పాల్గొన్నారు.
అశ్వదళ పోషక, జలదుర్గ నిర్మాత, పునరాగమన కార్య ప్రేరక, ఉత్తమ పరిపాలనా ప్రజారంజక, త్యాగధని, విజ్ఞాన ఖని, హైందవి రాజ్య ప్రతిష్టాపక, రాజాధిరాజ శ్రీమంత శ్రీ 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 ఛత్రపతి శివాజీ మహారాజ్ కి.
ఛత్రపతి శూరుడు, వీరుడు మగధీరుడు, ఛత్రపతి శూరుడు.
వీరుడు నగధీరుడు ఛత్రపతి శూరుడు, సమరాంగణమే గెల్వగ సంకల్పించిన గనుడు. ఢం ఢం మను శబ్దాలతో నగారాలు మారు మ్రోగే, గజరాజులు తొండమెత్త గీంకారాలు మిన్ను ముట్టె, శివ సైనిక పద ఘట్టనతో దిక్కులు పిక్కటిల్లె, వీరరసం ఉద్భవించె నదీ నదాలు పొంగెను.
వీరుడు ధీరుడు, ఛత్రపతి శూరుడు, అశ్వదళ పోషక, ధర్మ పరిరక్షక, మంత్రివర్గ స్థాపక, శత్రు సంహారక.
హాహాకారాలతో కోలాహలమావరించి ముదగజాలు వృక్షాలను కూకటి వ్రేళ్లతో కూల్చెను.
సైనికుల పాదధూళి సూర్యకాంతి క్రమ్మి వేసె, చీకటియే ఆవరించి నక్షత్రాలకు పించెను.
అశ్వనౌక ఫిరంగీల పదాతి చతురంగ బలం కదలి రాగ వేగంగా కంపించను భూగోళం.
వీరుడు నగధీరుడు, ఛత్రపతి శూరుడు, వీరుడు నగధీరుడు, ఛత్రపతి శూరుడు.
ఎగురుతున్న ధర్మధ్వజం చేత బోని సైన్య దళం గంటలన్నీ గల్లుమనే శత్రు గుండె గుబిల్లనే.
రాజులు మహారాజులంత ఒక్క క్షణం నిలువలేక హర హర మహదేవయంటూ శివాజీని అనుసరించే. ప్రణవ శంఖ భేరీలతో ప్రతిధ్వనించ కొండ కోన భయభ్రాంతులతో జనము అటు ఇటు పరుగులెత్తే.
వీరుడు నగధీరుడు, ఛత్రపతి శూరుడు, వీరుడు నగధీరుడు, ఛత్రపతి శూరుడు.
జై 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 భవానీ, జై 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 వీర శివాజీ. శత్రుసేన మదగజాల కుంభస్థలి బ్రద్దలయ్యే శత్రు శిబిర గుడారాల్లో కాలరాత్రి నాట్యమాడే.
తావేల్వీపుల చిప్పలు ధన్ధన్నని పగిలిపోయే, పడగెత్తిన కోడెనాగు కోరలూడి కూలిపోయే.
చెదరని బెదరని సైన్యం, సైనిక పద సంచలనం, వీర శివ సైన్యానికి జై భవాని అభయవరం.
వీరుడు నగధీరుడు ఛత్రపతి శూరుడు, వీరుడు నగధీరుడు ఛత్రపతి శూరుడు.
జంబునిపై ఇంద్రుడు, సంద్రముపై బడబాగ్ని, రావణుని మదమణిచిన కోదండ రాముడై.
మేఘంపై పవనుడు, మన్మధుపై శంకరుడు, వేయి చేతులే నరికిన క్రోధ పరశురాముడై.
వృక్షాలపై అగ్నిగణం, జింకలపై చిరుతగణం, ఏనుగుపై కుప్పించిన స్వయం మృగేంద్రుడై.
చీకటిపై వెలుగులా, కంసునిపై కృష్ణునిలా, రక్కసుణ్ణి చీల్చేసిన ఉగ్ర నరసింహుడై.
మ్లేచ్చులైన మొఘలాయుల పీచమణచి ఛత్రపతి.
మ్లేచ్చులైన మొఘలాయుల పీచ మణచి ఛత్రపతి. శివరాజై హుంకరించే శత్రువులను సంహరించే సామ్రాజ్యం అధిష్ఠించే.
జై శివాజీ జై భవానీ జై శివాజీ జై భవానీ వీర శివాజీ జై భవానీ వీర శివాజీ జై భవానీ.
రాజాధిరాజ యోగిరాజ మహారాజ ఛత్రపతి ప్రజాపతి దేశాధిపతి రాజ్యాధిపతి హిందూ ధర్మాధిపతి అఖండ భారత ఛత్రపతి శివాజీ మహారాజ్ కీ.
కాషాయపు ధ్వజం చేతబట్టి కదిలెను చూడర ప్రజాపతి, హర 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 మహాదేవ్, హర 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 మహాదేవ్. వీరు శివాజీ షేరు శివాజీ మాజీ జియాకా ఛత్రపతి. తండ్రి సహాజీ సలసల మరిగే.
ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతి సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి మరాఠా బంధుమిత్రులందరికీ ముందుగా మా నమస్కారాలు తెలుపుకుంటున్నాము. ఛత్రపతి శివాజీ ఒక మనిషే కాదు, ఒక శక్తి. ఈ సందర్భంగా మన మరాఠాలే కాకుండా నేషనల్ వైడ్గా అందరూ కూడా ఛత్రపతి శివాజీ పుట్టినరోజు జరుపుకుంటారు. నార్త్లో అయితే ఇంకా ఎక్కువగా జరుపుకుంటారు. మనకి తక్కువ కాబట్టి ఇంతవరకు చేసుకుంటున్నాము. మన జిల్లాలో మార్కాపురం కానీ, కొమరోలు కానీ, ఖమ్మం కానీ అన్నింటిలో కూడా చేసుకుంటున్నారు. ఎట్లానే మనం కూడా చేసుకున్నాం కాబట్టి ఇక్కడికి వచ్చినటువంటి బంధుమిత్రులందరికీ కూడా నమస్కారాలు చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఈనాడు ఇక్కడికి వచ్చేసినటువంటి ఛత్రపతి శివాజీ జయంతి సందర్భంగా ఇచ్చ వచ్చిన అతిరథ మహారథులకు, మిత్రులకు, స్నేహితులకు, శ్రేయోభిలాషులకు అందరికీ నా నమస్కారములు. ఛత్రపతి శివాజీ మహారాజ్ యొక్క జీవిత చరిత్ర అమోఘమైనది. ఆ మహనీయుని యొక్క గుణాలు రెండు చెప్తాను నేను. ఆయన తల్లిదండ్రులకు మించిన దైవము లేరని జగతికి సాటిన మహనీయుడు. అలాగే ప్రతి ఆడబిడ్డ తన కన్న తల్లిక సమానమని చెప్పినటువంటి మహోన్నతుడు, అపజయం ఎరుగని వీరుడు. అలాంటి మహనీయుని యొక్క స్మృతిని తలుచుకోవటం నిజంగా కూడా ఇక్కడ మన అందరి యొక్క అదృష్టంగా నేను భావిస్తున్నాను. ఆ మహనీయుని యొక్క కీర్తి ప్రతిష్టలు చరిత్ర ఉన్నంతకాలం ఈ చరిత్ర పుటలో చిరస్థాయిగా నిలబడుతుందని నేను ముందు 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 ఉన్నటువంటి జనాలకు కూడా చెప్పగలుగుతున్నాను. జై శివాజీ, జై భవానీ.
ఈరోజు ఛత్రపతి శివాజీ గారి మహారాజు గారి మూడు వందల తొంభై నాలుగో జయంతి సందర్భంగా ఈరోజు ఒంగోలు మరాఠీపాలెంలోని ఛత్రపతి శివాజీ విగ్రహం దగ్గర మరాఠా పెద్దలు మరియు బంధువులు మరియు ఛత్రపతి శివాజీ అభిమానుల సమక్షంలో ఈ ఛత్రపతి శివాజీ పుట్టినరోజు వేడుక ఘనంగా నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా ఛత్రపతి శివాజీ మహారాజ్ అనే వ్యక్తి ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి. ఆయన మనకు చూ మనకు చూపించిన బాట హైందవ ధర్మాన్ని కాపాడటం, స్త్రీల పట్ల మనం విధేయతగా ఉండటం, వారిని కంటికి రెప్పలా కాపాడుకోవడం, ఇట్లా కొన్ని సుగుణాలతో అతను భారతదేశాన్ని కొన్నేళ్ల పాటు ఏలి మనందరికీ మార్గదర్శకం అయ్యారు. మనందరం వారి అడుగుజాడల్లో నడుస్తూ ఆయన్ని ఆయన్ని స్మరించుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఛత్రపతి శివాజీ జయంతి సందర్భంగా ఇక్కడికి వచ్చిన మన మరాఠా సోదరుల సోదరులందరికీ ముందుగా శుభాభివందనలు. హైందవ ధర్మాన్ని రక్షించడంలో మన శివాజీ పాత్ర ఎంతో ఉంది. ఆ రోజు రాజుల కాలంలో ఎంతోమంది రాజులను జయించి భారతదేశం మొత్తం మీద హైందవ రాజ్యాన్ని స్థాపించిన మొట్టమొదటి వ్యక్తి మన మన కులదైవమైన ఛత్రపతి శివాజీ మహారాజు కాబట్టి మనందరికీ గర్వకారణం. కాబట్టి ఆయన్ను స్మరించుకుంటూ మనం మన ప్రతి మన మరాఠాలు ఉన్న ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలో, ప్రతి జిల్లాలో ఈ విధంగా ప్రతి సంవత్సరం చేసుకొని మన మరా మరాఠా బంధువులందరూ కలిసిమెలిసి ఐకమత్యంగా ఉండి మనం ఇంకా ఎన్నో మంచి కార్యక్రమాలు చేసుకుంటూ ఆయన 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 చెప్పిన మార్గంలో నడుస్తూ హైందవ సా సామ్రాజ్యాన్ని స్థాపించుటకు కృషి చేయాలని కోరుకుంటున్నాను.
ఈరోజు ఒంగోలు మరాఠీపాలెంలో ఛత్రపతి శివాజీ మహారాజ్ మూడు వందల తొంభై నాలుగవ జయంతి ఉత్సవాలు జరుపుకుంటా ఉన్నాం. ఈ భారతదేశంలో భారతదేశంలో ప్రపంచంలోనే ఎంతోమంది రాజులు ఉన్నారు. అలెగ్జాండర్ లాంటి వాళ్ళు రాజులు, చెంగీస్ ఖాన్ లాంటి వాళ్ళు, శివాజీ కంటే గొప్ప గొప్ప రాజులు, ఎంతో ఎక్కువ వైశాల్యాన్ని పరిపాలించిన రాజులు బోల్డ్ మంది ఉన్నారు. అయినా కూడా నాలుగు వందల సంవత్సరాలు అవుతున్నా ఛత్రపతి శివాజీని మర్చిపోకుండా కొన్ని కోట్ల మంది ఇప్పటికీ ఆయన ఉత్సవాలు జరుపుకుంటున్నారు. పుట్టినరోజు అయితేనేమి, హిందూ సామ్రాజ్య దినోత్సవం అయితేనేమి, ఆయన వర్ధంతి అయితేనేమి, ఇవన్నీ ఇప్పటికీ నాలుగు వందల సంవత్సరాలు అయినా జరుగుతున్నారు. ఇంకో నాలుగు వేల సంవత్సరాలైనా కూడా ప్రతి భారతదేశం ఉన్నంత వరకు, హిందువులు ఉన్నంత వరకు ఈయన పుట్టినరోజులు, ఈ జయంతి ఉత్సవాలు, సామ్రాజ్య దినోత్సవాలు జరుగుతూనే ఉంటాయి. అలా ఎందుకు జరుగుతున్నాయి, మరి మిగతా వాళ్ళకి ఎందుకు జరగట్లేదంటే ఆయన అడ్మినిస్ట్రేషన్ అట్లా ఉండేది. అది వరకు పైన మొఘల్స్ ఉండేవాళ్ళు, కింద బీజాపూర్ సుల్తాను, మన హైదరాబాద్ డక్కన్ సుల్తాను, మొత్తం మూడు వైపులా కూడా ఈ ముస్లిం సుల్తాన్లు ఉన్నప్పుడు మధ్యలో హిందువులకి రక్షణ చాలా తక్కువ ఉండేది. ఆయన పద్నాలుగవ సంవత్సరం నుండే ఈ కోటలు చేయించడం, అది ఏది మనకి ఈ సోల్జర్స్ లేకపోతే మావాలీలు ఉండేవాళ్ళు, ఆ గిరిజనులు వాళ్ళని కలుపుకొని వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి ఈ గరిల్లా యుద్ధంతో మహారాష్ట్రని, ఆ తర్వాత మొఘల్స్ దగ్గర నుండి కింద డక్కన్ సుల్తాన్ వరకు మొత్తం ఆక్రమించాడు. సో ఎన్ని యుద్ధాలు చేసినా కూడా ఓటమి లేని ఒకే ఒక్క రాజు ఎవరంటే ఛత్రపతి శివాజీ మహారాజ్. సో ఈ ఉత్సవం మరాఠీలే కాదు, హిందువులందరూ జరుపుకోవాలి, భారతీయులందరూ జరుపుకోవాలి. జై శివాజీ, జై భవానీ.